రక్షణ పొందిన తల్లిదండ్రులు ఉన్నట్లయితే వారి పిల్లలు ప్రభువునందు ఆయన రక్షణలో వాక్యంలో పెరిగినట్లయితే, 15 years వచ్చినట్లయితే వారు బాప్తిసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని తల్లిదండ్రులు ప్రోత్సహించాలి, నడిపించాలి, సిద్ధపరచాలి, తీసుకోమనాలి. లేకపోతే అది మీకు, అది మీకు, అది మీకు కీడు. ఇది ముమ్మాటికి నిజం, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు అనేకులు ఆ కీడును భరించుచూనే మూలుగుచూ జీవిస్తున్నారు. ఆ విధంగా మనం ఉండొద్దు. మనము బాప్తిస్మమందు విశ్వాసం ఉంచి నమ్మికతో ఇంటెన్స్గా ఆ రథములో పోతున్న ఆయన వెంటనే ఆ మంత్రి దారి మధ్యలో ఆపి ఆ నీటి గుంటలో బాప్తిసం తీసుకొని వెళ్ళిపోయాడు తన దారిలో తాను. అంత ఇంటెన్సిటీ, అంత తీవ్రత బాప్తిస్మం గురించి పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు మన ముందు పెట్టాడు. క్రైస్తవ మతము ఆ తీవ్రత చూపించదు మనకి. మీరే తీసుకోండి, ఎప్పుడన్నా సరే మీ ఇష్టం, మీ ఇష్టం తీసుకోండి. ఆ యొక్క వెసులుబాటు దేవుడు మనకి ఇవ్వలేదు. ఈరోజు బ్రతికున్నాం, మనం రక్షించబడాలి. ఆ తీవ్రత మన ముందు పెట్టాడు యేసయ్య. ఆ జైలు అధికారి ఆ అర్ధరాత్రి బాప్తిజం తీసుకున్నాడు పౌలు భక్తునితో. అర్ధరాత్రి, తెల్లారులే కూడా ఆ తీవ్రత. కాబట్టి మనకి అనుకూలత సమయం ఉంది ఇప్పుడు. ముందు ముందు అనుకూలత సమయం ఉండదు మనకి. అప్పుడన్నా అర్థమవుతుందా? దేవుని వాక్యానికి అప్పగించుకుందాం, రక్షణలో కొనసాగుదాం. దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం, యూటిలైజ్ చేసుకుందాం. కాబట్టి పిల్లలను తల్లిదండ్రులు ప్రోత్సహించండి, లేకపోతే మీకు అది కీడు, నష్టము, అది కష్టము. అలాగా మీరు నిర్లక్ష్యం చేయకండి. పెళ్ళిళ్ళ కోసమో, కులం కోసమో, ఆస్తుల కోసమో, డబ్బుల కోసమో, చుట్టాల కోసమో, మంది కోసమో మీరు బాప్తిస్మమును వెనుక వేస్తే అది మీకు కీడు. ఆ కీడు మీరు భరించాల్సిందే. ఆ మూలుగుచు నిట్టూర్పులు విడుచుచు జీవించాల్సిందే. అలాంటి స్థితి మనకు ఉండకూడదండి. మనం బాప్తిస్మం తీసుకుందాం, రక్షణ పొందుదాం, ప్రవేశిద్దాం, ప్రభుతో కలిసి ముందుకు కొనసాగుదాం, రక్షణలో ఉందాం. ఆయన మన ప్రాణాత్మ దేహములను సమస్తమునకు ఆయన సృష్టికర్త. ఆయనకు అప్పగించుకుందాం. పిల్లలను ఆ విధంగా ప్రోత్సహించండి.